నా పేరు మహేందరు, మాది శాత్రాజ్పల్లి. నాకు 3 ఎకరాల 20 గుంటలు ఉన్నది. నాకు ఇప్పుడు ఇచ్చిన ప్రస్తుతానికి 2 బ్యాగులు ఇచ్చారు యూరియా బస్తాలు. ఇవి సరిపోవు, మళ్ళీ ఇస్తా అంటారు, ఎప్పుడు ఇస్తారో తెలియదు.
మరి మీకు ఎప్పటి వరకు కావాలనుకుంటున్నారు?
మళ్ళీ ఓ 2-3 రోజులు అయినాక ఇస్తా అంటుండ్రు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా రైతు సోదరులకి నా విన్నపం ఏంటి అంటే, ఇక్కడ యూరియా కొరత ఉంది అనేది ఆందోళన చెందుతున్నారు. మన సిరిసిల్ల జిల్లాలో యూరియా కొరత లేదు. ప్రతిరోజు లోడ్లు రావడం జరుగుతుంది. ప్రతి సొసైటీలో కూడా మేము రైతులకి సరిపడా యూరియా పెట్టడం జరుగుతుంది. కాకపోతే ఒకరోజు అటు ఇటు అవుతుంది. ఎందుకంటే ఆ లోడ్ రేకు వచ్చి రేకు నుండి లోడ్ అయ్యి మళ్ళీ ఆ ట్రక్స్ బై రోడ్ వే వచ్చి సొసైటీకి వచ్చే వరకు 1-2 రోజులు అటు ఇటు అవుతుంది. కాబట్టి మనకి ఒక రోజు లేట్ అయినా కూడా పర్వాలేదు, అందరికీ సరిపడా యూరియా వస్తుంది. రైతు సోదరులు ఎవ్వరూ ఆందోళన చెందవద్దు. మన జిల్లాకి 25,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరమని మేము కమిషనర్ గారికి రాయడం జరిగింది. దానికి సరిపడా యూరియాని మనకి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వరకు 13,000 మెట్రిక్ టన్నులు వచ్చింది. ఆగస్ట్ ఎండింగ్ వరకు కూడా మనకి ఇంకా ఒక 7,000 మెట్రిక్ టన్నులు వస్తుంది. ఈ సీజన్ కంప్లీట్ అయ్యే వరకు మనకు కావలసిన యూరియా రైతు సోదరులందరికీ కూడా సరిపడా యూరియా వస్తుంది. కాబట్టి నా యొక్క విన్నపము రైతు సోదరులందరితో ఏంటి అంటే, యూరియా కొరత ఉంది అనేది ఆందోళన చెందవద్దు. యూరియా కొరత మన జిల్లాలో మాత్రం లేదు.